ఈ ఒక్కళ్ళు dhanamnagendar, kadiyemsrihari, ఈ అర్కపూరి గాంధీ, వీళ్ళు ముగ్గురు మీద యాక్షన్ తీసుకుంటున్నా బిడ్డ. మీరు ఉంటేనేమో హైదరాబాద్లో జాగ్రత్తగా ఉండుల్లి. కాకపోతే మా బీఆర్ఎస్ పార్టీలకు మాకు ఎమ్మెల్యేలకైనా జెడ్పీటీసీలకైనా ఎమ్మెల్సీకైనా ఏవైనా తులమెత్తు మాట అన్నారు బిడ్డ, మీ తోడుకలు తీసి ఎక్కడ చెట్లకు ఏలాడగడతాం బిడ్డ. మీరు అనుకుంటారేమో కానీ మీరు ముగ్గురు మా టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో పోతారు కదా, సరే పోతే బోన్లీ, కానీ బై ఎలక్షన్ పెట్టి పోతే మేము అభ్యర్థం, మాకు అంత అభ్యర్థమే లేదు. కానీ మీరు మా దాంట్లో ఏదో మొగని సొమ్ము తిని మిన్నుని పాట పాడినట్టు kcr సొమ్ము తిని నువ్వు revanthreddy కాడికి పోయినావు కదా, ఆయన సులిజికి పోయిరు కదా మీరు ముగ్గురు. కానీ జాగ్రత్తగా ఉండురు బిడ్డ. హైదరాబాద్లో ఏమైనా కాలు ఏదైనా ఏలుకు ముళ్ళు గుచ్చుకున్నా కానీ మిమ్ముల మాత్రం మెడ తప్పిస్తాం బిడ్డ. మెడ కోసి నీకు చెట్లకు మాత్రం ఎలా కడతాం. జాగ్రత్తగా ఉండాలి. కడియం వార్నింగ్ మళ్ళా ఇక్కడ నుంచి మళ్ళా మాట్లాడిరనుకో ఈ ముగ్గురు మాత్రం అడ్డం నరుకుతాం, నిలు కూడా కాదు, అడ్డం నరికి చెట్లకు అక్కడక్కడ చెట్లకు కడతాం బిడ్డ అనుకుంటాలే మీ ముగ్గురు.
వార్నింగ్ ఇస్తున్నావా?
కానీ మళ్ళా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండి మీ కాడ మీరు ఏందో మీరు జాగ్రత్తగా ఉండి మీ మీ పనులు ఏందో మీరు చేసుకోవాలి. కానీ మా వాళ్ళ తెరువు వచ్చి కానీ మిమ్మల్ని మాత్రం ఇడిచిపెట్ట, బై ఎలక్షన్ పెట్టేదానికి మాత్రం మిమ్మల్ని ఇడిచిపెట్టదే లేదు. బై రాజీనామా చేసి బై ఎలక్షన్ పెట్టి గెలిచిపో, కానీ లొంగిపోవాలి, ఇంకా నువ్వు లొంగిపోవాలి. కానీ మా పార్టీలో గెలిచి మీరు పోయిందంటే ఇది మేము నమ్మే పరిస్థితి లేదు. మిమ్మల్ని ఉరమనే ఉరం, మీకు ఎక్కడ ఆవుబడ్డా కూడా వెనక నుంచి కొంకులకు వస్తాం. మీ ముగ్గురు జాగ్రత్తగా ఉండాలి. బై ఎలక్షన్ పెట్టి గెలిచిపో, అంతవరకు ఇడిచిపెట్టాం మిమ్మల్ని, ముగ్గురిని కూడా ఇడిచిపెట్టాం. మీరు బై ఎలక్షన్ పెట్టి పోవాలి, గెలిచిపోండి. మేము కాదంటే మీ అసలు కుక్కలు ఇంకా ఎంతోమంది ఉన్నారు మాకు లేరా అనే. మాకు హైదరాబాద్ అంటే మాకు సిటీ, మాకు తెలంగాణ రాష్ట్రం అంటే ఎంతమంది ఉన్నారు. మీరు ముగ్గురు తోపుగాల మాకు అంత ఇది చేసే తోపుగాల మీరు గాజు దొరుకున్నారు మీరు. అసలు ఆడోళ్ళు మీరు మొగలు కాదు. మొగ పుట్టుక పుడితే బాధ్యత ఆడినావా ఓడినావా అని అట్లా రాజీనామా చేసి పోవాలి. ఆడినావా ఓడినా దాని ఒక షర్టు. కబడ్డీ ఆడితే ఎంత ఒక పాయింట్ తెస్తే ఆయన మొగడు అంటారు. ఎల్లెలక పడ్డారు నేను మొగని అంటే ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? మా పార్టీలో గెలిచి మీ కాంగ్రెస్లో పోయాలంటే మేము నమ్మేది లేదు. బై ఎలక్షన్ పెట్టి మీరు రాజీనామా చేసి బై ఎలక్షన్ పెట్టి మీరు తోపుగాళ్ళు అయితే మీరు బోన్లీ. కాకపోతే గాజులో సీర కట్టుకొని ఇక్కడ నుంచి ముక్కు నాలుగు రాయాలి మీరు ముగ్గురు. ముక్కు నాలుగు రాయాలి హైదరాబాద్ అనక.